ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఏడవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి, ఒక ప్రమాదంలో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. అయితే ఎటువంటి ప్రమాదంలో పడబోతున్నారు, ఎటువంటి జాగ్రత్తలు? శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two తెలుసుకోవాలి. అలాగే Simha rasi వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు Simha rasi వారు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు చేస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఏడవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు వీరికి మధ్యస్థంగా కనిపిస్తున్నాయి. కానీ Simha rasi కి చెందిన వారు పురుషులైనప్పటికీ స్త్రీలైనప్పటికీ అనవసరమైన వాదనల జోలికి వెళ్లి ఒక ప్రమాదంలో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోలీసులతో వాగ్వాదం జరిగే అవకాశాలు ఉన్నాయి. కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి అనవసరమైనటువంటి విషయాల్లో తల దూర్చకపోవటమే ఉత్తమం. ముఖ్యంగా గృహిణులు కూడా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల గొడవల్లో మధ్యలోకి వెళ్లి ఇటువంటి ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటారు. అలాగే పురుషులు కూడా ఈ విధంగా తెలిసిన వ్యక్తులకి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో మీరు అనవసరమైన గొడవల జోలికి వెళ్లి పోలీసులతో వాగ్వాదం జరగటం, పోలీస్ కేసుల వరకు వెళ్లటం, కోర్టు కేసుల వరకు వెళ్లటం ఇటువంటి ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరం.
మీరు ఇతర వ్యక్తులకు సహాయం చేయటం మంచిదే, దానికి చాకచక్యంగా ఆలోచించండి. అంతేకాని వారికి సహాయం చేయబోయి మీకు మీరుగా ప్రమాదాలను తెచ్చుకోకండి. ఇటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక సింహరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో మీరు సానుకూల పరిణామాలను చూస్తారు. మీరు చేసినటువంటి ఒక పని ద్వారా పై అధికారుల ప్రశంసలు మీకు దక్కుతాయి. ఆ పని వల్ల మీ కార్యాలయానికి కూడా చక్కటి గుర్తింపు రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే పై అధికారులతో మీకు సత్సంబంధాలు ఏర్పడతాయి. చాలా కాలంగా నిరీక్షిస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. వృత్తిరీత్యా కూడా కొన్ని కీలకమైన నిర్ణయాలు ఈ సింహరాశి వ్యక్తులు తీసుకోబోతున్నారు. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అయితే మీరు వృత్తి జీవితంలో అభివృద్ధికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. రాజకీయ నాయకులకి ఈ రోజు బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఈ రోజు మీరు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకునే ఒక సదవకాశం కూడా మీకు రాబోతుంది. అలాగే సింహరాశి వారు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక పరిష్కారం కూడా మీకు లభించబోతుంది. కానీ మీ యొక్క జీవితంలో ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కానీ తెలిసిన వ్యక్తులతో కానీ మీరు అనవసరమైన గొడవల జోలికి వెళ్లి ఒక ప్రమాదాన్ని కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. వారి వల్ల గొడవల్లోకి తలదూరుస్తారు, ఒక ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటారు. ఇటువంటి అంశాల్లో మాత్రం తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అయితే సింహరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి సహకరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.